హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my home my world. Last vlog చూసారు కదండి, yadagirigutta అయితే వెళ్ళాం అనమాట. అక్కడి నుంచి సాయంత్రం అరౌండ్ 6 అలా బయలుదేరాము. అంటే అక్కడ 4 to 5 దర్శనం చేసుకుని 6కి స్టార్ట్ అయ్యాము. అంటే బయలుదేరేసరికి 6 అట్లా అయిందనమాట. ఇంక ఇది వచ్చేసి ఏంటంటే మనకి yadagirigutta నుంచి హైదరాబాద్ వెళ్ళే దారిలోనే swarnagiri ఉంటుంది, bhuvnagiri దగ్గర swarnagiri temple అనమాట. ఇది రీసెంట్గా 1 year అయ్యి ఉండొచ్చు దీన్ని కట్టి. చాలా బాగుంటుందండి వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఇది కూడా ఒక పెద్ద మంచి ఏమంటారు టూరిస్ట్ ప్లేస్ అయిపోయింది. చాలా బాగుంటుంది. అండ్ ఈవినింగ్ టైం వెళ్ళాం కదా, నైట్ టైము లైటింగ్లో అయితే ఇంకా చాలా బాగుంది. ఇది నేను కన్స్ట్రక్ట్ చేసినప్పుడు కొత్తలో అప్పుడు న్యూస్ ఛానల్లో టెలికాస్ట్ చేశారనమాట దీని గురించి. స్వామివారు నీటిలో కోనేట్లో ఉంటుంది కదా విష్ణుమూర్తి విగ్రహము అది. అండ్ గుడి కూడా మనకి మొత్తం డ్రోన్ షాట్స్ తోటి చూపించాడు. అప్పుడు చూసాను నేను. మళ్ళీ ఇప్పటికి కుదిరిందనమాట. ఇప్పుడు yadagirigutta వెళ్ళే దారిలోనే ఉంటుంది కాబట్టి చాలా వరకు భక్తులు అక్కడ దర్శనం చేసుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఇక్కడికి వస్తారనమాట. రెండు దగ్గరే ఉంటాయి మనకి yadagirigutta. అండ్ ఇది వచ్చేసి మనకి bhuvnagiriలో ఉంటుంది swarnagiri temple అనమాట. ఈవినింగ్ అయ్యే కొద్దీ ఏంటంటే ఇక్కడ రష్ ఎక్కువ అనిపించిందండి. yadagiriguttalo అంత అనిపించలేదు, కానీ అప్పుడు మాకు 4 to 5 దర్శనానికి వెళ్ళా అని చెప్పాను కదా ఆ ప్రీవియస్ వీడియోలో అక్కడ yadagiriguttalo. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే 7, 6, 7, 7 అట్లా అయ్యేసరికి కొంచెం ఇక్కడే కొంచెం టైం టేకింగ్ అనిపించింది. జనం అయితే చాలా మంది ఉన్నారు, వీకెండ్ కాబట్టి అందులో సండే కాబట్టి ఎక్కువ ఉందన్నమాట, రష్ అయితే ఉంది. ఒక గంట గంటన్నర పైనే పట్టింది అనుకుంటా దర్శనం చేసుకుని రావడానికి బయటికి. ఇది దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత గుడి చుట్టూ చూస్తున్నాం అనమాట. మనకి ఎప్పుడైనా కానీ ఎక్కడికి వెళ్ళినా నైట్ వ్యూ ఒకలా ఉంటుంది, డే టైం వ్యూ ఒకలా ఉంటుంది కదా. డే టైం ఏంటంటే ఎంత దూరంగా ఉన్నదైనా మనకి క్లియర్గా కనిపిస్తుంది, అదొక అడ్వాంటేజ్. నైట్ టైంలో ఏంటంటే లైటింగ్ వల్ల ఇంకా బాగా కనిపిస్తుంది. I mean దూరంగా ఉండే క్లియర్గా కనిపించకపోయినా ఆ గుడి మొత్తం కూడా నైట్ వ్యూలో లైటింగ్లో చాలా బాగా కనిపిస్తుంది. దేనికి అదే డిఫరెంట్, దేని అందం దానికే ఉంటుంది అని చెప్పాలంటే. సో మేము చూసింది నైట్లో కాబట్టి లైటింగ్తో అంతా చాలా బాగుందన్నమాట. కాకపోతే ఏంటంటే ఇంకా గుడి చుట్టూ చూడడానికి మేము అంతా తిరగలేదు నాకు తెలిసినంత వరకు. ఎందుకంటే మెయిన్గా ఇక్కడ కోనేటిలో స్వామివారు ఉంటారు కదా, సో అక్కడికి చూడాలనేసి, ఎందుకంటే అవన్నీ న్యూస్లో చూసా అని చెప్పాను కదా. దర్శనం చేసుకుని బయటకు వచ్చేసిన తర్వాత అప్పుడు ఇంకా చుట్టూ ఏముందా అని చూసాం. ఇక్కడ లోపల ఒక పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం ఒకటి ఉండింది, ఆ పక్కనే పెద్ద గంట ఉందన్నమాట. బాగుంది, కానీ అది దాని దగ్గరికి వెళ్ళడానికి లేకుండా ఏదో తాడు కట్టేసి ఏదో సంథింగ్ ఉందన్నమాట. ఇంక ఈ పక్కనే మనకి కోనేట్లో స్వామివారు ఉంటారు కదా, ఇది చాలా బాగుంటుందండి ఇక్కడ. అంటే day time view, I mean day టైంలో చూడడానికి ఎలా ఉంటుందో తెలియదు, కానీ నైట్ టైం వ్యూ ఏంటంటే చుట్టూ లైటింగ్ వల్ల ఒక డిఫరెంట్ వైబ్ అనిపిస్తుంది నిజంగా. మనకి ఎక్కడ నార్మల్గా ఉండే గుళ్ళో ఉండే లైటింగ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా అనిపిస్తుంది. అండ్ ఇక్కడ కిందకి దిగేటప్పుడు ఏంటంటే ఇక్కడ ఒక స్తంభం ఉంది, దానికి దీపాలు పెడతారు అనుకుంటా, చాలా బాగుంది అసలు. అండి కింద నుంచి పై వరకు అలా ఉందన్నమాట. ఇంకా అక్కడ దానికి ఎదురుగానే గుమ్మంలోనే మనం కిందకి కోనేటిలోకి దిగడానికి ఉంటుంది. అంటే కోనేటిలో వెళ్ళడానికి అలో లేదు, దాని చుట్టూ అది ఉందన్నమాట, రైలింగ్ అయితే ఉంది అక్కడి నుంచి చూడడానికి అనమాట. ఇదేంటంటే మనం కింద నుంచి చూడొచ్చు, పైన ఫస్ట్ ఫ్లోర్ ఒక ఫ్లోర్ ఉంది కదా, ఆ పైన ఎక్కి కూడా చూడొచ్చు. ముందైతే కిందకి దిగాము. మేము దిగిన ప్లేస్ ఏంటంటే స్వామివారి వెనక వైపుకి వస్తుంది అనమాట. సో అది అలా ముందుకి చూసుకుంటూ వెళ్తున్నాము. అక్కడ చాలా జనం అయితే ఉన్నారు, ఎంతోమంది ఎక్కువ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. లైటింగ్ కూడా చాలా బాగుందండి నిజంగా. లైటింగ్ వ్యూలో వాటర్ కూడా బాగుంది. జనాల్ని దగ్గర మెయిన్ ఏంటంటే జనాల్ని దగ్గరికి వెళ్ళనివ్వట్లేదు కదా, అందుకే అది చాలా నీట్గా బాగుంది అసలు. ఈ రైలింగ్ ఉండడం వల్ల ఏంటంటే ఎవరు వచ్చినా ఇక్కడ వరకే చూసేదానికి అనమాట. నేను అప్పుడు న్యూస్లో చూసింది ఏంటంటే అప్పుడు వాటరే లేదు యాక్చువల్గా, అది అప్పుడే కన్స్ట్రక్షన్, ఇంకా అండర్ కన్స్ట్రక్షన్లో కొంచెం కొంచెం వర్క్స్ ఉన్నప్పుడు అది ఏదో టీవీ న్యూస్ ఛానల్లో వేశారనమాట. I mean ఇలా bhuvnagiri దగ్గర swarnagiri temple కట్టారని చెప్పేసి ఆ రోజు ప్రాణ ప్రతిష్టను ఏదో సంథింగ్ చూపించారు. అప్పుడు చూసాను వాటర్ లేదు, స్వామివారి విగ్రహం ఉంది అంటే అప్పుడు చెప్పారు ఆ వీడియోలో, అంటే ఇక్కడ వాటర్ వస్తుంది ఇలా ఇలా ఉంటుంది అనేసి. సో ఇప్పుడు వాటర్ ఉందన్నమాట. ఎంత క్లీన్గా భలే ఉంది కదా వాటర్ అయితే నిజంగా. ఇక్కడ స్వామివారి విగ్రహం అయితే ఉంటుందన్నమాట. దర్శనానికి ఎంత టైం పట్టిందో అంతే టైం ఇంచుమించుగా ఇక్కడ టైం స్పెండ్ చేసుకున్నాం అనమాట. ఏమంటే టైం తెలియలేదు, చాలా బాగా అనిపించింది. చుట్టూ వాటర్లో మధ్యలో స్వామివారి విగ్రహం చాలా బాగుంటుంది. అలా అలా టైం అయితే తెలియలేదు అనమాట. ఇంకా దర్శనంలో వచ్చేసి ఏంటంటే మనకి అమౌంట్స్ గుర్తులేదు కానీ ఏమంటారు 300 100 దర్శనం టికెట్స్ కూడా ఉన్నాయి. కొంచెం అవి తీసుకుని ఉండుంటే ఇంకొంచెం తొందరగా దర్శనం అయితే అయిపోయి ఉండేది. బట్ మేము నార్మల్ ఫ్రీ దర్శనం అనుకుంటా తీసుకున్నాం, గుర్తులేదు సరిగా, ఎప్పటివో చెప్పాను కదా వీడియోస్ లేట్ అయిపోయింది పోస్ట్ చేయడం అనేసి, అందుకే గుర్తులేదు నాకు సరిగా. అండ్ ఇక్కడ ఇంకొకటి కొంచెం డిఫరెంట్గా అనిపించింది ఏంటి అంటే మనం నార్మల్గా టెంపుల్స్కి కలర్స్ కూడా వేస్తారు కదండి. సో ఇక్కడ అట్లా కాకుండా ఏంటంటే ఇలా సిమెంట్ అలాగే ఉంది అది, అంటే కలరింగ్ లేకుండా అంతా ఒకటేలాగా అన్నట్టు ఉంది. ఎవరైనా చూసే ఉండుంటే వీడియోస్లో చూస్తే మీకు అర్థమైపోతుంది కదా. సో అది కూడా కొంచెం బాగుంది, ఒక రకమైన డిఫరెంట్గా అనిపించింది. కలర్స్ లా కాకుండా ఇలాగా ఓల్డ్ టెంపుల్స్ ఎలా ఉంటాయో మనకి అలా అన్నట్టుగా ఉందన్నమాట. ఆ లైటింగ్కి అదంతా కూడా చాలా బాగుందన్నమాట. ఇంకా కింద నుంచి చూసుకున్నాం కదా, పైన వ్యూ ఎలా ఉంటుంది, పైనుంచి చూస్తే ఎలా ఉంటుందో చూద్దాం అనేసి పైకి కూడా ఎక్కాం అనమాట. ఫ్లోర్ ఫస్ట్ ఒక ఫ్లోర్ ఉంటుంది, ఒక ఫ్లోర్ ఉంటుంది అనమాట. సో ఇక్కడ నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది ఆ వాటర్ లైటింగ్కి ఆ వాటర్ అయితే ఎంత మిలమిల మెరిసిపోతున్నట్టు భలే కనపడుతుంది కదా మీకు కూడా. అసలు హైదరాబాద్ నుంచి మనకి yadagirigutta bhuvnagiri అనేది దగ్గరే కాబట్టి వీకెండ్లో వెళ్ళి రావడానికి చాలా బాగుంటుందండి. వన్ డేలో వెళ్ళి వచ్చేయచ్చు. అఫ్ కోర్స్ నేనైతే ఇప్పుడు వెళ్ళాను, కానీ ఆల్రెడీ ఇది కట్టి ఇన్ని రోజులు అయింది, 1 year పైన అయింది. సో చాలా వరకు చూసేసే ఉంటారు హైదరాబాద్లో ఉన్న వాళ్ళు. బట్ నేను చెప్తున్నా వన్ డే ట్రిప్ వీకెండ్ ట్రిప్కి ఈజీగా వెళ్ళి రావచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఎవరైనా మనకి ఇంటికి గెస్ట్లు వచ్చినా కానీ తీసుకెళ్ళడానికి కూడా చాలా ఈజీ అనమాట. ఎందుకంటే మనకి దగ్గరలోనే ఉంటుంది హైదరాబాద్కి, వన్ డేలో వెళ్ళొచ్చేయచ్చు, చూసి వచ్చేయచ్చు అనమాట. ఒక మంచి డెస్టినేషన్గా బాగుంటుంది. అండ్ ఇక్కడ లైటింగ్లో అయితే ఈవినింగ్ టైం అయితే ఇంకా ఇంకా బాగుంది. మరి డే టైం ఎలా కనిపిస్తుంది అనేది డే టైంలో వెళ్తే తెలుస్తుంది అనమాట. ఇంకా అక్కడి నుంచి దిగిపోతున్నాం అనమాట. I mean బయటికి వచ్చేయడానికి వే అనమాట ఇదంతా. అంటే ఇంకా దర్శనం అయిపోయింది, చాలాసేపు అయితే ఉన్నాం అనమాట గుళ్ళో. ఇంకా అక్కడి నుంచి బయలుదేరదాం కదా, చాలా టైం అయింది అప్పటికే అని చెప్పేసి ఇంక ఇప్పుడు బయటికి అయితే వస్తున్నాము. ఇంక ఇది వీకెండ్, నార్మల్ డేస్లోనే ఇట్లా ఉంది లైటింగ్తో మంచిగా. అంటే ఇంకా విశేషమైన రోజులు అంటే ఫెస్టివల్స్ కానీ ఇంకేమన్నా అకేషన్స్ ఉన్నప్పుడు, గుళ్ళో పూజలు ఉన్నప్పుడు మాత్రం ఇంకా బాగుంటుంది చాలా. అండ్ ఇంకొకటి చెప్పాలి, గర్భగుడిలో కూడా స్వామివారు అయితే చాలా బాగుందండి. అది వీడియో షూట్ చేయకూడదు కాబట్టి నేనైతే ఏమి షూట్ చేయలేదు, కానీ చాలా బాగుంది స్వామివారి గర్భగుడిలో అయితే చాలా బాగా అనిపించింది. సో ఇప్పటి వరకు ఎవరైనా ఇంకా హైదరాబాద్లో ఉండి ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే కనుక వన్ డేలో వెళ్ళొచ్చేయచ్చు కాబట్టి ఎవరైనా వెళ్ళి రండి తప్పకుండా. మంచి మీకు ఒక మంచి ప్లేస్ చూసిన ఫీల్ అయితే వస్తుందన్నమాట. స్వామివారి టెంపుల్ అయితే swarnagiri చాలా బాగుంది. అండ్ ఇక్కడ మనకి ఏంటంటే yadadrigutta కాబట్టి చాలా వరకు ఆ రెండు టెంపుల్స్ని కవర్ చేసుకుంటూ ఉంటారు. యాదగిరిగుట్టకి వెళ్ళాలనుకున్నా అక్కడి నుంచి ఇక్కడికి రావచ్చు, లేదా ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళొచ్చు, రెండు దగ్గరే కాబట్టి మనకి. ఇంకా ఇది చూసుకొని మేమైతే ఇంక ఇంటికి స్టార్ట్ అయిపోతున్నాం అనమాట. చాలా రష్ ఉంది, సండే కదా. నైట్ అయ్యే కొద్దీ ఇంకా ఏమంటారు చాలా జనం వచ్చారనమాట. మేము వెళ్ళేసరికి I mean మేము రిటర్న్ స్టార్ట్ అయ్యేసరికి 8, 8:30 ఏమో అయ్యింది. మేము ఆ రోజు ఏమంటే మధ్యాహ్నం లంచ్ చేసేసి అంటే 2, 2:30కి అట్లా స్టార్ట్ అయ్యాము. ఒక సండే రోజు అనమాట, పిల్లలకి హాలిడే ఉంటుంది కాబట్టి ఆ రోజు ఇంకా లంచ్ చేసేసుకుని అప్పుడు బయలుదేరిన తర్వాత మేము అరౌండ్ 4 వరకు yadadrigutta వెళ్ళిపోయాము. అక్కడ 4 to 5 లోపలే దర్శనం అయిపోయింది. అక్కడ ఒక గంట స్పెండ్ చేసి 6కి బయలుదేరి ఇక్కడికి వచ్చాము. 7కి ఏమో అట్లా వచ్చి ఉండొచ్చు. ఇక్కడ నుంచి 8:30కి అట్లాగా, 8:30నో ఎంతో అయిందనమాట, 9 సంథింగ్ గుర్తులేదు కానీ. సో ఒక్క పూటలోనే మాకు అన్ని చక్కగా కవర్ చేసుకుని మళ్ళీ రిటర్న్ హైదరాబాద్ అయితే వచ్చేసాం. అంత టైం అయితే సేవ్ అయిందనమాట. అంత దగ్గర అని చెప్తున్నాను, ఒక ఐడియా వస్తుంది అనేసి మీకు. Then friends, మరి ఇక్కడితో ఈ వ్లాగ్ అయితే ఎండ్ చేసేస్తున్నా. మీకు ఈ వ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఛానల్ ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ అనే ఆప్షన్ ప్రెస్ చేస్తే నేను ఫర్దర్గా ఏ వీడియో పోస్ట్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఓకేనా? Thank you for watching. Bye bye.